మూడవ జత ఎంవీఎస్ఆర్ గారు రావాలి, కాడి కట్టాలి. మీ సౌండ్ ఉంటేనే పని అయ్యేది ఇక్కడ. గాండ్లపెంట జతిన్ విహాన్ గారు, బెస్తవారిపల్లి, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. పుట్లూరు సుదర్శన్ గారు, చిలమకూరు గ్రామం, ఎల్లనూరు మండలం, అనంతపూర్ జిల్లా కంబైన్ జత. అవకవులు, అవకవులు. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్లోనే చెప్పమంటారా? చెప్పాలా? 9 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మిత్రమా. కానీ వెనకల మంచి మహానుభావులు ఉన్నారు వెనకల. 60,000 రూపాయలు గట్టి సొమ్ము కాదో చూసుకోరు మరి. కేకలు కొట్టాలా? రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 18 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి. ఇప్పుడు సాక్షి మనస్సాక్షిగా చెబుతున్నా, చెప్పమంటారా? చెప్పాలా? 16 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కాలే, కరెంటు లేదు జనాల్లో, సప్లై కాలే. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. 60,000 రూపాయల కట్ట, 60,000 రూపీస్. పచ్చ కాగితాలు అయితే 120 కాగితాలు.
600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే మూడవ రౌండ్. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 2 నిమిషాల 30 సెకండ్లలో, అనగా మూడవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గిపోతుంది. మెజార్టీ రౌండ్లలో సెకండ్లు తగ్గిపోతే కట్టల్లో కాగితాలు కూడా పోతాయి కిందికి. జాగ్రత్త, సమయము లేదు మిత్రమా. వెనకాల మంచి కాంపిటీషన్ జతలున్నాయి మిత్రమా. కేకలు రావాలా? ఎంవిఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి ధర్మ దక్ష రావాలి జత. నీ పెద్ద జతను తీసుకురావాలి పోటీకి. నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న మాసనపల్లి వారి జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేకలయ్యాలా? కేరింతలు కొట్టాలా? ఆ, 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 ఆ. కెవ్వు కేక. కేకలయ్యాలా మిత్రమా? నీ నుంచి చప్పట్లు, విజిల్స్, కేకలు రావాలి. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ జత రావాలి పోటీకి.
ఉన్నాయి, 22 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
కేక. ఆహా. మీ నుంచి చప్పట్లు రావాలి.
పడిలే, మెత్తపడిలేదు కోడే. చూడు, పన్నే ఏట్లు.
హా!
చూడు కోడి.
కెవ్వు కేక.
చూడు.
హా, ఆ, ఆ, ఆ.
లైవ్ లేదా?
లైవ్ రాదు.
అయ్యా, కర్రల మీద పడద్దయ్యా, కర్రలు చేతులు లేండి.
చెప్పనా?
కర్రలు చేతులు దాని మీద పడద్దు.
హలో.
దూరం ఉండాలా? అన్నా రంగసాయపల్లి సుబ్బారెడ్డి రావాలి. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి.
15 సెకండ్లు ఉన్నాయి.
అక్కనే కొట్టుకుంటాను ముళ్ళు.
15 నిమిషాలు ఉంది ఇంకా.
తగ్గలే పెరగలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా?
ఫైర్.
ఫైరు తగ్గలేదని ఎవ్వ.
పుష్ప అంటే పవర్ అనుకుంటివే, ఫైర్.
ఆ!
చూడు.
వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు. ఇప్పుడు వచ్చేది మంచి మహానుభావులు, మంచి తిమింగల. జాగ్రత్త, పోటీ మరి గట్టిగా ఉంటది. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి మిత్రమా. కెవ్వు కేక. హా, ఆ, ఆ, ఆ. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకొని ఏడవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
తగ్గింది.
హా! రౌండ్ రౌండ్కు ఎలక్షన్ల కౌంటింగ్. కరెంటు తగ్గిపోతుంది, ఛార్జింగ్ పెట్టాలా?
పెట్టాలి, పెట్టాలి దీనికి.
ఛార్జింగ్ పెట్టుకుంటే మరి కష్టమైంది చూడు. ఆహా, కెవ్వు కేక. ఆహా. కేకలేయాలా? ఎంవీఎస్ఆర్ బుల్స్ వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి. పెద్ద జత రావాలి, కానీ కట్టాలి.
ఏడు రౌండ్లకి కాళ్ళకు కొట్టకూడదు, కాళ్ళకు కొడితే నచ్చదు.
హలో, ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న మాచనపల్లి వారి జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేక. హా, హా. దబిడి కెవ్వు కేక.
కొట్టా, కొట్టా.
కొత్త తిండిగా ఉంది సార్. బరువు అంతా తిండిగా ఉంది.
తోక చూడంటే యువతలు తోక చూడంటే మచ్చి పెడతాంది.
వాడు ఆడికి పోవాలనే పోయినాడు.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 9వ రౌండ్లో 4 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
ఇప్పుడు తగ్గుతాడు నీళ్ళు.
కేక!
చూడు, చూడు, మళ్ళీ చూడు, యాడికి, యాడికి పట్టుకొస్తాడు.
తగ్గి, తగ్గి. ఆ పక్క తిప్పు కెమెరా. ఇట్నే తిప్పు, ఇట్నే రా.
ఇంకా 10 రౌండ్లు లాగాలి. ఇప్పుడు 9 పోయినాయి.
సరిపోయింది,
10 పోవాలి.
ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తాను.
చేస్తా.
ఎప్పటికప్పుడు చేసి.
కేక!
నో, మీరు అర్థం
ఎంవీఎస్ఆర్ బుల్స్.
చూడు.
సుబ్బన్న, ఏ రాట్లంగా రావాలా? కేకలయ్యాలా, చప్పట్లు కొట్టాలా?
దీనికే మల్లుకున్నారు, దానికి ఒకరు లేరు చూడు. దాన్ని మళ్ళా అయిపో డ్రైవర్ తప్ప.
కెవ్వు కేక.
అయ్యో, లాస్ట్ కాల్లో అయిందనా వస్తాయి.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మాచనపల్లి వారి జత కన్నా 8 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 10వ రౌండ్లో మొదటి స్థానానికి మీ జత. కేకలయ్యాలా? కేరింతలు కొట్టాలా మిత్రమా? రావాలి మూడవ జత, మంచి కాంపిటీషన్ జత. ఎంవీఎస్ఆర్ బుల్స్, మార్తా వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా రావాలి.
ఎగరేసుకుంటా పోతాను. చూడు, పరి ఎంత పని చేసినాడు చూడు.
అన్నా పెద్దనా, బయట పోయినాక నీళ్ళు పోసుకో. నా పక్క నువ్వు కోర్టులో పోయినాక, బయట పోయినాక ఎన్నైనా పోసుకోండి, మనకు బాధలే. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు.
యో బాబు, తోయొద్దు కట్టె.
ఆ! కెవ్వు కేక. హాహాహా. సుబ్బారన్న! ఏం బా, టైం అవుతుంది, మీరు ఇంకా అక్కడే ఉన్నారు? కెవ్వు కేక. ఆహాహాహా.
మొత్తం దాని మీదనే ఉంది. పూర్తి అదొకటే ఇండియా. మరి ఎంత పడి
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఊరానికి పోయినాయే.
నిండు జత కదా కొద్దిగా.
కాదు, అది బాగా నడిచింది. మనం అమ్మినది. నల్లారపల్లిలో అమ్మినది బాగా జరిగింది.
ఎక్కడ, నిన్ననా?
నేను అమ్మిందా?
అవులే, అవులే.
5 లక్షలు పడకొచ్చుకున్నారు.
ఎవరు?
అది మందే. నల్లారపల్లి అది.
అవులే, అవులే.
తెలంగాణకు పోయి మళ్ళీ నిన్న శివరాత్రి అప్పుడు చక్రాయపేట కాడ 5 లక్షలు కొన్నా.
MVSR bulls.
నేను మళ్ళీ మన కడప జిల్లాకి వచ్చింది, తెలంగాణకి పోయేది.
ఈరోజు కట్టినది అదేనా?
ఒకటది అదే. ఫస్ట్ జత.
అవులే. బాగా తోలింది.
బాధొద్దు. నల్లారపల్లి అది, చంద్రాయుడు వాళ్ళది.
అవులే, అవులే.
ఆరుబోలు వాడతాను.
గట్టిదిలే, పళ్ళలో కూడా బాగా తోలింది.
ఏ బిడ్డ కాదు అది, బుడ్డ బిడ్డ. మనమే కదా అమ్మించింది తెలంగాణలో కాదు.
పూర్తిగా టచ్ కావాలి. ఏ, ఉండి లైన్ టచ్ కానీ. ఏందని? రాని అది. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 7 సెకండ్లలో. కూర్చోండి, కూర్చోండి, ఏం కాదులే. కూర్చోండి, బంతి భోజనాలు కనుక కూర్చున్నాడు, కూర్చున్నా చూడు. పో, బయట పంపి. 14 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్ల వెనకబడి కొనసాగుతున్నాయి.
ఏ మామా ఆడాడే.
రంగసాయిపల్లి వారు సమయం
చూడు చూడు, దాన్ని మెత్తపడి
ఏంటి? అక్కడి నుంచి సైడ్ వెళ్ళిపోండి.
దాన్ని ఏం చెప్తుంది అది?
సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది.
అంత పెద్ద
కేక!
పిల్లోళ్ళు రా, సంటి పిల్లోళ్ళని అన్నట్టు చెప్తారు. దోంతే చూడు, మోకాళ్ళ కింద దుండ్లు. ఏమి ఏందనుకున్నావు ఏమి? సంగటి, రాగి సంగటి, బయట సంగటి కాదు అది.
ఆహా! అవును, నువ్వు మెత్తబడాల్సిందే ఈ పొద్దుటికి ఐదో రోజు. ఆహా!
అంత నరసింహారెడ్డికి ఏముంది? ఎద్దులు ఎన్ని సంపాదించాయి? కారు, ఆలువేను.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 48 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 22 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కేకా! ఆ! కెవ్వు కేక! ఆ!
చూడు, ఇట్ట కొడతానే ఇట్ట రాలేకుండా. అయితే సార్ మొండి చాలు కూడా తీసుకుంటారు. సుల్తాన్ వాళ్ళ కొడుకే నల్లెద్దు కారు తప్ప యాడున్నాడు. ఒక్క ఏటు కొట్టే వానికి పడుతుంది ఏటు.
కేక!
ఒప్పుకోడు, ఒప్పుకోడు. నల్లెద్దుని కొట్టే
15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పొరపాటున నల్లెద్దు మీద చేయనుకో వానికి పడతాడు కొరడా ఏటు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము సమయం 3 నిమిషాలు 1 నిమిషము 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
కుత్తాలు ఎద్దులు ఉన్నట్టే ఉన్నాయి. ఒకటి కూడా కొమ్ములు సన్నగా, అది అవతల సేమ్ అట్టే ఉన్నాయి మైళ్ళు.
కాడి కట్టుకోండి రెడీగా. సుమారైనా కాడి కట్టుకోవాలా?
చూడు, కానీ మళ్ళీ పడతాయి.
జనాలు ఎవరు లోపలికి రావద్దు.
చూడు, ఏమన్నా తెలివిందా మైలు దానికే పడతాను. యాడికి పడతాను ఎద్దు తిరగమలుతాను.
కేక!
చూడు
వచ్చే రౌండ్ 16వ రౌండ్ అండి. కేకలేయాలి మరి, కేరింతలు కొట్టాలి మరి. సమయం 1, 2 నిమిషాలు. వంశీయమైన మా ఫ్రెండు.
17 అంటే 16 రౌండ్ అంటే
ఏకా!
18 అయితే ఇప్పుడు 16 ఇటు పోతే 17 ఒకటి వస్తే
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 33 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో ప్రస్తుతానికి కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా 181 అడుగు దూరాన్ని లాగాలి.
ఇట్ట పోతానే.
కేకలేయాలా? సమయం మీకు ఒక్క నిమిషము ఉన్నది. ఏక్ మినిట్ కే లియే.
అదే నేను చెప్తాను, 10 అదే 17.5.
కేక! 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు ఉన్నది.
పర్రి అంత పర్రి తెంగితే
20 సెకండ్ల సమయం.
ఏం చేస్తాను ఎన్నిక మండలం.
సమయం 10 సెకండ్లు.
ఇప్పుడు చదువుతాడు.
రెండవ జత అయినటువంటి శ్రీ అచ్చవెల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో గాండ్లపెంట జతిన్ విహాన్ గారు, బెస్తవారిపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పుట్లూరు సుదర్శన్ గారు, చిలమకూరు గ్రామం, ఎల్లనూరు మండలం, అనంతపూర్ జిల్లా వారి జత వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరము 3425 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి రెండవ జతగా వచ్చి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 17 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి 18వ రౌండ్లో 25 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగాయి జత.